ఇండియా, అమెరికా సంయుక్తంగా భారతదేశంలో అణు రియాక్టర్లు రూపొందించి తయారు చేయాలని నిర్ణయించాయి. ఇప్పటి వరకు ఇండియా అమెరికా పౌర అణు ఒప్పందం ప్రకారం అమెరికా కంపెనీలు కేవలం రియాక్టర్లు, సామాగ్రిని ఎగుమతి చేసేందుకు మాత్రమే అవకాశం ఉంది. ఏదైనా డిజైన్ పని, తయారీని మాత్రం ఈ ఒప్పందం నుంచి ఇప్పటివరకు మినహాయించారు. తాజా నిబంధన మేరకు డిజైన్, తయారీ, సాంకేతిక పరిజ్ఞానం బదిలీ అన్నీ కూడా ఇండియాలోనే జరగాలని కేంద్రం భావిస్తోంది. 2 దశాబ్దాల క్రితం ఇండియా అమెరికా పౌర అణు ఒప్పందం చరిత్రాత్మకమైనది. అమెరికా ఇంధన శాఖ భారతదేశంలో అణు విద్యుత్ ప్లాంట్లను సంయుక్తంగా రూపొందించడానికి, నిర్మించడానికి అమెరికన్ కంపెనీకి తాజాగా తుది ఆమోదం లభించింది. భారతదేశం అమెరికా పౌర అణు ఒప్పందంపై 2007లో నాటి ప్రధాని మన్మోహన్ సింగ్, అప్పటి అమెరికా అధ్యక్షుడు జార్జ్ డబ్ల్యూ బుష్ సంతకం చేసినప్పటికీ దాదాపు 20 ఏళ్లుగా దీనికి సంబంధించిన చర్చలు జరుగుతూనే ఉన్నా తాజాగా కొలిక్కి వచ్చాయి. మొత్తం రియాక్టర్ల నిర్మాణంపై పూర్తిస్థాయిలో చర్చలు, అనుమతుల తర్వాత ఇప్పుడు ఇండియాలో తయారీకి గ్రీన్ సిగ్నల్ లభించింది. తాజా ఒప్పందం భారత అణురంగానికి అతిపెద్ద దౌత్య విజయంగా భావించాల్సి ఉంటుంది. ఇప్పటి వరకు భారతదేశం అమెరికా పౌర అణు ఒప్పందం ప్రకారం అమెరికా సంస్థలు భారతదేశానికి అణు రియాక్టర్లు, పరికరాలను ఎగుమతి మాత్రమే చేసేందుకు అనుమతి ఉంది. అయితే తాజా ఒప్పందంతో ఇండియాలోనే అణు పరికరాలు డిజైన్ చేసేందుకు, తయారీ చేసేందుకు ముందడుగు పడుతుంది. డిజైన్, తయారీ, సాంకేతిక పరిజ్ఞానంపై ఇక దేశీయంగా జరగాలని ఇండియా బలంగా కోరుకుంటోంది. ప్రస్తుతం ఇదే ఒప్పందం రష్యాతో ఇండియాకు ఉండగా తాజాగా అమెరికా సైతం ఇందుకు సై అంది. అమెరికా, ఇండియా సంస్థలు ఇప్పుడు సంయుక్తంగా చిన్న మాడ్యులర్ రియాక్టర్లు ఎస్ఎంఆర్లను తయారు చేస్తాయి మరియు వాటి అన్ని భాగాలను కూడా సహ ఉత్పత్తి చేస్తాయి. ఇది భారత దౌత్యానికి పెద్ద విజయంగా పరిగణించబడుతోంది. మార్చి 26, 2025న ఆమోదం లభించింది. అయితే ఇందుకు అమెరికా ఓ షరతు విధించింది. రెండు దేశాలు సంయుక్తంగా రూపొందించిన, తయారు చేసిన అణు విద్యుత్ ప్లాంట్లను అమెరికా ముందస్తు రాతపూర్వక అనుమతితోనే భారతదేశంలోని ఏ ఇతర సంస్థకు గాని ఇతర దేశాలకు తిరిగి బదిలీ చేయాల్సి ఉంటుంది. Larsen and Toubro Limited, Tata Consulting Engineers Limited, Holtec ప్రాంతీయ అనుబంధ సంస్థ హోల్టెక్ ఆసియా సంస్థలకు హోల్టెక్ ఇంటర్నేషనల్ దరఖాస్తు ఆధారంగా ఈ అధికారం కంపెనీకి వర్గీకరించని చిన్న మాడ్యులర్ రియాక్టర్ ఎస్ఎంఆర్ టెక్నాలజీని 3 భారతీయ సంస్థలకు బదిలీ చేయడానికి అనుమతినిస్తుంది. అమెరికాకు చెందిన హోల్టెక్ ఇంటర్నేషనల్ ఒక ప్రపంచ ఇంధన సంస్థ. భారతీయ అమెరికన్ వ్యవస్థాపకుడు కృష్ణ పి సింగ్ యాజమాన్యంలో ఉంది. ఇది ఆసియా అనుబంధ సంస్థ హోల్టెక్ ఆసియా 2010 నుండి పనిచేస్తోంది. పూణేలో ప్రధాన కార్యాలయం ఉంది. అక్కడ ఇది దాని ప్రత్యేక ఇంజనీరింగ్ విభాగాన్ని కూడా నిర్వహిస్తుంది. ఇది గుజరాత్లోని దహేజ్లో దాని తయారీ కర్మాగారం సైతం ఉంది. ఇది భరూచ్ జిల్లాలో ఉంది. హోల్టెక్ ప్రపంచంలోనే అతి పెద్ద అణు సాంకేతికత భాగాల ఎగుమతిదారులలో ఒకటిగా పరిగణించబడుతుంది. ఇది డీకమిషన్ రంగంలో కూడా వరల్డ్ లీడర్గా ఉంది. పారిశ్రామిక మౌలిక సదుపాయాల సురక్షితంగా పర్యావరణ నిబంధనల ఆధారంగా పనిచేస్తుంది.
Nuclear Power Corporation of India Limited NPCIL, National Thermal Power Corporation NTPC, Atomic Energy Review Board AERBకి సైతం తుది వినియోగదారులకు విద్యుత్తునందించేందుకు ప్రభుత్వ నియంత్రణ సంస్థల అనుమతులను కోరింది. అయితే వీటికి ఇండియా నుంచి అనుమతులు లాంఛనమని చెప్పాల్సి ఉంటుంది. భారతదేశంలో అణు విద్యుత్ ప్లాంట్లను సంయుక్తంగా రూపొందించడానికి, తయారు చేయడానికి, అలాగే దాని సాంకేతిక పరిజ్ఞానాన్ని బదిలీ చేయడానికి అమెరికా, ఇండియా మధ్య జరిగిన ఈ ఒప్పందం ఒక భారీ దౌత్య విజయంగా పరిగణించాల్సి ఉంటుంది. ట్రంప్ పాలనలో మేడ్ ఇన్ అమెరికా అంటూ చెప్తున్న సమయంలో ఇండియాలో అణు రియాక్టర్లు భారతదేశానికి పెద్ద లాభమనే చెప్పాలి. ఈ ఒప్పందం భారతదేశ ప్రైవేటు రంగానికి పెద్ద విజయం. అణు విద్యుత్ ప్లాంట్ల రూపకల్పన, తయారీలో ప్రత్యేకత, నైపుణ్యం భారత్కు లభించనున్నాయి. స్మాల్ మాడ్యులర్ రియాక్టర్ SMR రంగంలో పోటీ ధరల ద్వారా ప్రపంచవ్యాప్తంగా నాయకత్వం వహించాలని చైనా భావిస్తున్న తరుణంలో అమెరికా సపోర్టుతో ఇండియా కూడా ఈ రంగంలో గేమ్ చేంజర్ కానుంది. తాజా మద్దతుతో ఇండియా గ్లోబల్ సౌత్కి చేరువ కావడంలో చైనాతో పోటీపడే అవకాశం లభిస్తుంది.